ఈరోజు ఇక్కడ ఎవరైనా క్షమిస్తారేమో, కానీ గుర్తుపెట్టుకో, దేవుడు అనేవాడు ఒకడు ఉంటాడు. నువ్వు నీ చెంచాగిరిలు, నీకు కావలసినటువంటి నీ యొక్క పత్రికలు, నీ యొక్క ఛానళ్ళు దుష్ప్రచారం చేస్తే ఇక్కడ ఏమైనా విముక్తుంటుందేమో కానీ రేపు దేవుని దగ్గర ఉండదు, గుర్తుపెట్టుకో. దానికి ఒక లిమిట్ ఉంటుంది. మీరు చేసే దుష్ప్రచారాలు కూడా ఒక లిమిట్ ఉంటుంది. నువ్వు చేసేది దౌర్భాగ్యాలు, నువ్వు చేసేటువంటి హామీలు అమలు కాకుండా ఉంటే దానికి సరైనటువంటి సంజాయిషి చెప్పుకో. లేకుంటే ఈరోజు అవుతుంది, లేకుంటే నేను పొరపాటు చెప్పినా, లేకుంటే ఈరోజు చేయలేదు రేపు చేసినా అని చెప్పుకో. కానీ వీటన్నిటి కూడా పక్కదావ మళ్ళించేదానికి నీ ఇష్టం వచ్చినట్టు అభియోగాలు మోపుతున్నావు. ఏ రకంగా ఏ రకంగా నువ్వు మోపుతున్నావు నాకు అర్థం కావడంలే. ఒక రోజు కూర్చున్నా, ఒక వారం రోజులు కంటిన్యూస్గా తిరుపతి లడ్డు అన్నావు, తిరుపతి లడ్డును కలుషితం చేశా అన్నావు. ఈరోజు తిరుపతి లడ్డు గాలికి వదిలేసినావు. విజయవాడలో వరదలు వస్తే ఆ వరదల టైంలో ఆ కృష్ణా బ్యారేజ్కి అడ్డంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ బోట్లన్నీ అడ్డం పెట్టి వరదలంతా నీళ్లు లోపలికి వచ్చేదానికి చేశారని చెప్పి నువ్వు మాట్లాడినావు. రెండు రోజులు ఆ ప్రచారం అయిపోయిన తర్వాత అది పక్కన పెట్టినారు. తర్వాత నీ దత్తపుత్రుడు కూర్చొని మాట్లాడినాడు, సీజ్ the ship అన్నాడు. రాష్ట్రంలో ఉన్నటువంటి బియ్యం అంతా అక్రమ రవాణా అవుతుందని చెప్పాడు. ఏదేదో మాట్లాడినాడు, అది గాలికి వదిలిపెట్టావు. ఈరోజు కొత్తగా కూర్చొని ఇంకొక వాదన తీసుకొని వస్తున్నావు. ఒక సామాన్యమైనటువంటి వ్యక్తి చనిపోతే ఆరోగ్య కారణాలు బాగా లేకుండా దాన్ని కూడా నీ స్వార్థ రాజకీయం కోసం వాడుకుంటున్నావు. ఇంతకంటే చౌకబారుతనం, ఇంతకంటే నీచమైనటువంటి వ్యక్తిత్వం ఎవరికైనా ఉంటుందా? ముఖ్యమంత్రికి ఉండాల్సినటువంటి వ్యక్తిత్వమా ఇది? ముఖ్యమంత్రి చేసే పనా ఇది? ఈ రాష్ట్రంలో అనేక మంది విద్యార్థులు చనిపోయారు, హాస్టల్లో రేపులు జరుగుతున్నాయి, ఎంతో మంది మహిళల మీద దౌర్జన్యాలు జరుగుతున్నాయి. వీటి మీద మాట్లాడలేదే నువ్వు, వీటి మీద స్పందించలేదే నువ్వు. ఈరోజు మీ కార్యకర్తలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చేటువంటి వాళ్ళు.
ఎరా పోలీసులు ఇంకా.